Hi hello everyone. ఈ మధ్య IRCTC ఆధ్వర్యంలో మేము ఓ ట్రిప్ వెళ్ళామండి. ఆ ట్రిప్కి సంబంధించిన విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఇప్పుడు రెడీగా ఉన్నాను. మరి మీరంతా కూడా ఆ ట్రిప్ విశేషాలన్నీ చూసి లైక్ చేసి కామెంట్ పెడతారని ఆశిస్తున్నా. రెడీగా ఉన్నారా? ఇదిగో ఇలా పసుపు, కుంకుమ, గంధం, పూలు, పన్నీరు వీటన్నింటితో మమ్మల్ని అందరినీ సత్కరించి ఆ తర్వాత సన్నాయి మేళంతో మమ్మల్ని అందరినీ ఆహ్వానించి, చూసారా సన్నాయి మేళం, సన్నాయి మేళం అక్కడ పెళ్లి జరుగుతోందా అనేలా అనిపించింది అక్కడి వాతావరణం. సన్నాయి మేళంతో సహా ఆహ్వానించి మమ్మల్ని అందరినీ ట్రైన్లో కూర్చోబెట్టారు. అందరూ వచ్చారా లేదా లిస్ట్ చూసుకుని, ఎవరైనా రాకపోతే వాళ్లకు కాల్ చేసి ఇంకా ఎంత టైం పడుతుంది అని తెలుసుకుని మరీ వాళ్ళ కోసం అవసరమైతే 2 నిమిషాలు ట్రైన్ ఆపించి చూసుకుని ఇదిగో ఇలా లోపలికి వెళ్ళాం. ఎంత బాగా అలంకరించారో ట్రైన్ లోపల బయట కూడా. లోపలికి వెళ్ళి మేము కూర్చున్నామండి. ఆ తర్వాత అక్కడి నుంచి రాచమర్యాదలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మేమైతే ఇదిగో ఇలా ఆడుకుంటూ, తినుకుంటూ, పాడుకుంటూ, మాట్లాడుకుంటూ రకరకాలుగా కాలక్షేపం చేస్తూ మేము ట్రైన్ దిగిన తరువాత ఫస్ట్ ఏ టెంపుల్కు వెళతాము, ఎక్కడ ఏం చూడాలి అవన్నీ కూడా మేము చాలా ఆడుకుంటూ చర్చించుకున్నాం. ఇవన్నీ అయిన తరువాత మరుసటి రోజు ఉదయం మేము అరుణాచలంలో ట్రైన్ ఆపారు. అక్కడ దిగాం. ఇదిగో జర్నీ చేస్తూ ఉన్నాం. అయితే హైదరాబాద్లో బయలుదేరిన ఈ ట్రైన్ హైదరాబాద్ నుంచి బయలుదేరిన తరువాత అక్కడ వర్షాలు స్టార్ట్ అయ్యాయిట. జర్నీలో ఉన్న మాకైతే ఎటువంటి ఇబ్బంది అనిపించలేదు. ట్రైన్లో హ్యాపీగా వెళ్ళాం. అరుణాచలం చేరటానికి ముందు ఒక 1 అవర్ బిఫోర్ అనుకుంటా ట్రైన్ కాసేపు ఆపేశారు. ఎందుకంటే లైన్ క్లియర్ అవ్వాలి కదా. లైన్ క్లియర్ అవ్వడం కోసం రైల్వే వారు ట్రైన్ ఆపేస్తే మేమంతా చక్కగా వాకింగ్ టైం కాబట్టి వాకింగ్ చేసుకున్నాం. అందరూ కూడా న్యాచురల్ ఎయిర్ పీల్చుకుంటూ వాకింగ్, యోగా, ప్రాణాయామం ఇలాంటివన్నీ కూడా ఎవరికి నచ్చినవి వాళ్ళు చేసుకుంటూ టైం అవ్వగానే మళ్ళీ ట్రైన్ ఎక్కి మేము గమ్యస్థానానికి చేరుకున్నాం. అదెక్కడా అంటే అరుణాచలం దేవాలయానికి వెళ్ళడానికి ముందు ఫ్రెష్ అప్ అవ్వడానికి ఒక హోటల్కి తీసుకెళ్లారు వీళ్ళు. వేరే ట్రాన్స్పోర్టేషన్ అంటే బస్సెస్, టెంపోస్ ఇలా ఇంతమందికి కూడా.
ఇంతమంది అంటే ఎంతమంది అనుకుంటున్నారు? 700 మంది ప్రయాణికులు. వీళ్ళంతా కూడా ఈ బస్సుల్లో జర్నీ చేసి ఆర్కేఎస్ రెసిడెన్సీకి వెళ్ళారు. వీళ్ళందరినీ కూడా ఇలా టెంపోలు, బస్సులు, రకరకాల కేటగిరీలలో ఇవన్నీ ఏర్పాటు చేసి అందరూ జాగ్రత్తగా ఎక్కారా లేదా చెక్ చేసుకుని, ఎందుకంటే ఎస్కార్ట్లు చాలామంది ఉన్నారండి. ప్రతి బస్కు ఇద్దరు ఉన్నారంటే ఒక గైడ్, ఒక ఎస్కార్ట్. సంరక్షణగా ఉన్నారా లేదా, సరిగా ఎక్కారా లేదా, లేకపోతే లగేజీ తీసుకురాగలిగారా లేదా, ఇవన్నీ పాపం వాళ్ళు ఎక్కడికక్కడ చెక్ చేస్తూనే ఉన్నారు. ఇవిగో ప్రతి ఒక్కరిని అక్కడ గుర్తుపట్టడానికి వీలుగా ఒక టోపీ, తర్వాత ఐడి కార్డ్, ఒక అంబ్రిల్లా ఇవన్నీ ఇచ్చారండి. అవి వేసుకుని వెళ్ళినట్లయితే అక్కడ వాళ్ళని గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి ఏదైనా అవసరమైతే హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశ్యంతో అవి ఇచ్చారు. ఇదిగో ఆర్కేఎస్ రెసిడెన్సీ, ఇందులోకి వెళ్ళాం మేమందరం. వెళ్ళి ఒక్కొక్కరికి అంటే ఒక కపుల్కి ఒక రూమ్ అన్నమాట, అలా రూమ్స్ కేటాయించారు. ఆ రూమ్స్లో ఫ్రెష్ అయిన తరువాత మేమందరం కూడా అక్కడున్న సాయిబాబాకు దండం పెట్టుకుని అక్కడి నుంచి అరుణాచలం దేవాలయానికి వెళ్ళాం. అరుణాచల దేవాలయ విశేషాలు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూస్తారు కదూ.